idtv మన ఉనికి మన వాణి.
ముఖ్యమంత్రి Revanth Reddy పార్టీ ఎమ్మెల్యేల విషయంలో సీరియస్ అయ్యారు. జనాల్లోనికి వెళ్లని నేతల సంగతి తేలుస్తానంటూ సీరియస్ వార్నింగ్ ఇచ్చారు. ఎవరూ వీకెండ్ పాలిటిక్స్ చేయవద్దని, ఖచ్చితంగా తమ తమ నియోజకవర్గాల్లో ప్రజలకు చేరువగా ఉండాలని, ప్రజలను నిత్యం కలుస్తూ ఉండాలని స్పష్టం చేశారు. అంతేకాకుండా ఇన్నాళ్లు పార్టీ వ్యవహారాలు, ప్రభుత్వ పనులతో తీరిక లేకుండా ఉన్న తాను ఇక జనాల్లోనికి వెళ్లే సమయం వచ్చిందని, వచ్చే నెల రోజులు తాను ప్రజల మధ్య ఉండేలా పర్యటనలు ప్లాన్ చేశానని చెప్పి సరికొత్త రాజకీయ చర్చకు తెరతీశారు CM Revanth Reddy. తెలంగాణ ముఖ్యమంత్రి Revanth Reddy రూట్ మారుస్తున్నారు. ప్రభుత్వ నిర్ణయాల తీరుతో వరుసగా విమర్శలు ఎదుర్కోవాల్సి వస్తున్న వేళ ఆయన ఇక జనాల్లోనికి వెళ్లాల్సిందే అని డిసైడ్ అయ్యారు. తాను రాష్ట్రానికి ఎంత మంచి చేస్తున్నా ప్రతిపక్ష బీఆర్ఎస్, బీజేపీతో కలిసి జనాల్లోనికి తప్పుడు సంకేతాలు తీసుకువెళ్తున్నాయని ఆయన భావిస్తున్నారు. అందుకే మే నెల మొత్తం జనాల్లోనే ఉండాలని ఆయన డిసైడ్ అయ్యారు. ప్రభుత్వం చేస్తున్న మంచిని లెక్కలతో సహా జనానికి వివరించాలని ఆయన భావిస్తున్నారు. త్వరలో రానున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో పార్టీకి ఘన విజయాన్ని అందించి మరోసారి అధిష్టానం దగ్గర తన సత్తా నిరూపించుకోవాలని రేవంత్ ప్రయత్నిస్తున్నట్లుగా ఈ పరిణామాల ద్వారా అర్థమవుతుంది. ఈ క్రమంలో పార్టీ నేతల నుండి తనకు అందుతున్న సహకారంపై రేవంత్ కాస్త అసంతృప్తితో ఉన్నట్లుగా తెలుస్తుంది. సీఎల్పీ సమావేశంలో ఆయన వ్యాఖ్యలు గమనిస్తే ఇది స్పష్టమవుతుంది. కొందరు ఎమ్మెల్యేలు వీకెండ్ రాజకీయాలు చేస్తున్నారని రేవంత్ సీరియస్ అయ్యారు. ఎవరెవరు ప్రజల్లో ఉంటున్నారు అన్న పూర్తి వివరాలు తన దగ్గర ఉన్నట్లుగా చెప్పారు. ఇకపై శాసనసభ్యులంతా ప్రజల మధ్య తిరగాలని ఆదేశించారు. ఎమ్మెల్సీలు కూడా తమ తమ నియోజకవర్గాల పరిధిలో జనాలతో టచ్లో ఉండాలని దిశానిర్దేశం చేశారు. ఎంపీలు సైతం తమ పరిధిలోని ఎమ్మెల్యేలతో సమన్వయం చేసుకోవాలని, ప్రజలతో సంబంధాలు మెరుగుపరుచుకోవాలని స్పష్టం చేశారు. ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఎమ్మెల్సీలు మాత్రమే కాకుండా తాను సైతం మే నెల మొత్తం ప్రజల మధ్య ఉండేలా నియోజకవర్గాల్లో పర్యటించనున్నారు. ప్రభుత్వ పరంగా తీసుకునే తదుపరి చర్యలపైన రేవంత్ సీఎల్పీ సమావేశంలో స్పష్టత ఇచ్చారు. వచ్చే నెల నుంచి వరుసగా ఉద్యోగ నియామకాల నోటిఫికేషన్లు జారీ చేస్తామని చెప్పారు. కేబినెట్ బెర్తులు భర్తీ కూడా త్వరలో ఉంటుందన్నారు. ఈ విషయంపై అధిష్టానం నిర్ణయం రిజర్వ్లో ఉందని, తగిన సమయంలో హైకమాండ్ తగిన విధంగా స్పందిస్తుందని చెప్పి ఆశావాహులకు కాస్త ఊరట కల్పించారు. ఎవరైనా సరే, ఎంతటి వారైనా సరే పార్టీ లైన్ దాటి మారితే వేటు తప్పదన్న స్పష్టమైన హెచ్చరికలు కూడా రేవంత్ జారీ చేశారు. పదవులు రాకున్నా కూడా ఎన్నోసార్లు అవకాశాలు చేతి వరకు వచ్చి తిరిగి వేరే వాళ్లకు అవకాశాలు దక్కినా పార్టీ లైన్ మారకుండా ఉండేందుకు అద్దంకి దయాకర్కు ఎమ్మెల్సీగా అవకాశం దక్కిందని ప్రశంసించారు. అలాంటి దయాకర్ను అంత ఆదర్శంగా తీసుకోవాలన్నారు. అర్హులకు తగిన సమయంలో పార్టీ తగిన అవకాశాలు ఇచ్చి తీరుతామని స్పష్టం చేశారు. ఇలా పార్టీ ఎమ్మెల్యేలు పనితీరుతో పాటు ప్రభుత్వం తీసుకునే నిర్ణయాలపైన రేవంత్ చేసిన ఈ వ్యాఖ్యలు కాంగ్రెస్లో చర్చనీయాంశంగా మారాయి. మరి ఈ విషయంపై మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. స్టోరీని లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం ఐడీటీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.